ఒకరోజు ఒక వ్యక్తి ఇంచుమించు 10,000 తలాంతుల అప్పులు ఉన్నాడు. 10,000 తలాంతుల అప్పులతో బాధపడుతున్నాడు. అప్పులు తీర్చుకునే స్తోమత లేదు. ఓ రోజు ఆ యజమానుడు పిలిచి, ఎరా బాబు, నువ్వు అప్పులు తీర్చలేకపోతున్నావు, ఏం చేస్తావో నాకు తెలీదు, ఇంటిని తాకట్టు పెడతావా, పిల్లల్ని తాకట్టు పెడతావా? ప్రియులు చెప్పకూడదండి, భయంకరమైన మాట. నీ భార్యను తీసుకెళ్ళి తాకట్టు పెడతావా, ఏం చేస్తావో తెలీదు, అప్పు తీర్చేసి మర్యాదగా అప్పు తీర్చన్నాడు. ఇంచుమించు 10,000 తలాంతులు అంటే కోట్ల రూపాయలు. ఏం చేస్తావో తెలీదు, అప్పు తీర్చు అని కూర్చున్నాడు. అప్పుడు పాదాల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, కొంచెం సమయం ఇవ్వండి, నిదానంగా మీ అప్పులు తీర్చేస్తానని ఏడుస్తూ ప్రలాపిస్తుంటే ఆ యజమానుడి హృదయంలో కనికరం కలిగిందంట. కనికరం కలిగి, పోన్లే పో, నిన్ను చూస్తే నాకు జాలిగా ఉంది, పోనీలే, రుణమాఫీ చేసేసాను, వెళ్ళిపో, ఇక తీర్చుకునే అవకాశం లేదు, వెళ్ళిపోమని పంపించేశానండి. అయ్యగారు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతున్నాడండి. వెళుతూ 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 ఎవరో ఇతనికి 100 దేనారు ఇవ్వాలంటండి. ఎంతండి? 100 దేనార్లు అంటే ఒక 50 రూపాయలు. ఎంత? నీకేమో కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది, నీకు ఒకడు 50 రూపాయలు ఇవ్వాలి, జస్ట్ ఓన్లీ 50 రూపాయలండి. వాడు కనబడ్డాడు. కనబడ్డాడు, రేయ్ ఎరా 50 ఇయ్యలేదేంటి అని అడిగాడు. అయ్యా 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 నాకు కొంచెం టైం ఇవ్వాలి అన్నాడు. కోపం వచ్చి, మనిషివా పశువా, అన్నం తింటావా గడ్డి తింటావా, అన్నం తింటావా ఉప్మా తింటావా, పులిహార పనులు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి పట్టుకొని కొట్టి వాడిని న్యాయసభకి ఈడ్చాడంట. నాకు అనిపించింది, వీడేమో కోట్ల రూపాయికి ఇతనికి రుణమాఫీ చేశారు, 50 రూపాయలకి వీడు క్షమించలేకపోతున్నాడంటే దానికి కారణం ఏంటంటే తాను క్షమించబడ్డాడు అనే విషయాన్ని వాడు మర్చిపోయాడు. నేను క్షమించబడ్డాను అనే విషయాన్ని గుర్తెరిగిన ప్రతివాడు ఎదుటి మనిషిని క్షమిస్తూనే ఉంటాడు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా. ఇతరుని నువ్వు క్షమించలేకపోతున్నావు, దానికి అర్థం ఏంటంటే ప్రియులారా, నిన్ను దేవుడు క్షమించాడనే విషయాన్ని మర్చిపోతున్నావు. మనుషులందరూ బలహీనులే, మనుషులు త్రొట్టిల్లుతారు, ఎవరేం దేవదూత దేహంలో లేదు, మనుషులందరూ బలహీనులే. మనుషులన్నాక పొరపాట్లు జరుగుతుంది, మనుషుల తర్వాత తప్పిదాలు జరుగుతుంది. క్షమించే ఉదారమైన మనస్సు ఉండాలి. పశ్చాత్తాపంతో వచ్చిన వాళ్ళని క్షమించాలి. వాక్యం సెలవిస్తుంది, ప్రభువా నీవు మా అపరాధములను క్షమించిన ప్రకారం మేము అందరి అపరాధాల్ని క్షమిస్తాము. మేము ఇతరుల అపరాధములను క్షమించిన ప్రకారం నీవు మా అపరాధాల్ని క్షమించండి. ప్రియులారా, ఇతరుల పాపాలు నీవు క్షమించగలిగితే నీ పాపాలు క్షమించబడుతుంది. కనుక ఒకటి విషయాలు మనం గుర్తెరగాలండి. మనం ఎప్పుడు గుర్తుపెట్టుకుని, నేను ఒకప్పుడు పాపిని, ఒకప్పుడు ఈ విషయాల్లో నేను బలహీనుణ్ణి, ఒకప్పుడు ఈ విషయంలో నేను త్రొట్టిల్లాను, ఒకప్పుడు ఈ విషయంలో నేను నష్టపోయాను, ఈ విషయంలో నేను పాపం చేశాను.
ఆశ్చర్యకరుడైన దేవుని కనికరం నన్ను క్షమించింది. ఆశ్చర్యకరుడైన దేవుని దయ నన్ను బాగు చేసింది. సో ఇప్పుడు ఇతని వంతు, ఇతడు పొరపాటు చేస్తున్నాడు, ఇతన్ని క్షమించి ప్రభువా ఇతనికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వండి అని ప్రార్థించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. మరి ఇలాంటి క్షమించే మనసు ఎంతమందికి ఉందండి? ఒక పాస్టర్ గారి దగ్గరికి ఒకడు వచ్చాడండి, ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చాడు, మేబీ చర్చికి వచ్చాడు, ప్రేయర్ చేయించుకున్నాడు. బయటికి వెళ్ళేసరికి, బయటికి వెళ్ళి ఒక 10 నిమిషాల తర్వాత మరలా పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, నా చెప్పులు కనబట్టలేదండి అని అన్నాడంట. అయ్యో చెప్పులు కనబట్టలేదా, భయంకరమైన ఎండలండి, నేను ఇంటికి వెళ్ళలేను బాబు, కాలు కాలిపోతుంది బాబు, నేను ఇంటికి వెళ్ళలేమని బోర్ అని ఏడుస్తున్నాడు ఆయన. ఏడుస్తుంటే సరే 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 నువ్వు ఏడవద్దు, ఎందుకు ఏడుస్తావు, మందిరానికి వచ్చావు, చెప్పులు పోతే దరిద్రం పోయింది అనుకుంటారు, పోతే పోయింది కానీ కొత్త చెప్పులు ఒకటి కొనుక్కో, నేను డబ్బులు ఇస్తాను కానీ డబ్బులు ఇవ్వబోతే అప్పుడు ఆయన అన్నాడంట, అయ్యా నేను కొత్త చెప్పులు కొనుక్కోలేను. ఎందుకు అని అడిగాడు. ఎందుకంటే నా కాళ్ళు సైజు చెప్పులు బయట దొరకదు, నేను కుట్టించుకొని వేసుకోవాలి చెప్పులు. కారణం ఏంటంటే అతని ఒక కాళ్ళు చాలా లావుగా ఉంటుంది, ఇంకో కాళ్ళు సన్నగా ఉంటుంది, ఏదో సంథింగ్ అనారోగ్యం కావచ్చు, ఏదో సంథింగ్. ఒక కాళ్ళు ఇంత లావును ఉంటుంది, ఇంకో కాళ్ళు సన్నగా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న చెప్పులు నా కాళ్ళకి సరిపోదు బాబు, పర్టికులర్గా నేను కుట్టించుకొని వేసుకోవాలన్నాడు. అప్పుడు ఈ పాస్టర్ గారికి బాగా కోపం వచ్చిందండి. ఎంత దరిద్రుడు అయి ఉంటాడు వాడు, అసలే కాళ్ళు బాగలేదు, మంచి చెప్పులు తీసుకెళ్ళాడంటే వీడు సోకే అనుకోవచ్చు, అసలే కాళ్ళు బాగలేని వాడు, కాళ్ళు ఇంత వాసిపోయింది, ఇట్లాంటి వాడు చెప్పులు తీసుకెళ్ళాడంటే వాడు ఎంత పనికిమాలిన వాడు అయి ఉంటాడో అని పాస్టర్ గారు రైజ్ అయిపోయాడు. అప్పుడు ఆ వెంటనే అదే కాళ్ళు బాగలేని వాడు అన్నాడు, అయ్యో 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 పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, అయ్యో అంత వద్దండి, కొంచెం తగ్గించండి, కూలండి కూలండి. ఒక దైవ సేవకుడు ఇంత కోపడితే ఎట్టండి, మా బోటోళ్ళు కోపడ్డా పర్వాలేదు కానీ మీరు కోపడితే ఎట్లండి? అది కాదయ్యా, అసలు నీ కాళ్ళు బాగలేని వాడు, వాడు ఎంత దరిద్రుడై ఉంటే ఈ చెప్పులు తీసుకెళ్ళాడయ్యా, అది ఒక పెద్ద చెప్పులు, ఒకటి చిన్న చెప్పులు, ఆ మంచి చెప్పులైనా పర్వాలేదు, ఇట్లాంటి చెప్పులు తీసుకుపోడు ఎట్లాంటి పనికి మాలోడై ఉంటాడయ్యా అంటే అప్పుడు ఆయన అన్నాడంట, అయ్యే కొంచెం కొంచెం కూలయ్యా, మీరు అలా కంగారు పడద్దు, ఎందుకంటే ఇలాంటి చెప్పులు తీసుకెళ్ళాడు అంటే ఖచ్చితంగా వాడు కూడా నాలాంటి కాళ్ళు గలవాడే కదండి. ఒకటండి, ఇలాంటి చెప్పులు తీసుకెళ్ళాడంటే ఖచ్చితంగా వాడు కూడా నాలాగే బోధకాలు ఏదో అంటారు కదండి, సంథింగ్ అలాంటి సమస్య ఉన్నవాడే అయి ఉంటాడు. సో మరి వాడికి ఏ సమస్య, నాకన్నా ఈ చెప్పు ఉంది, వాడు తీసుకెళ్ళంటే ఇది కూడా గతి లేనివాడు అయి ఉంటాడు కదండి, ఇది కూడా గతి లేనివాడు కాబట్టి దాన్ని తీసుకెళ్తాడు. మీరు కోపడద్దండి, ఫోన్లండి తీసుకెళ్తే తీసుకెళ్ళాడు, మనం అతని కోసం ప్రార్థన చేద్దాం. ఏం చేద్దామండి?
చెప్పాలి. ఏమని చేద్దాం? ప్రార్థన చేద్దాం. వాడు కనీసం చెప్పులు కూడా లేని స్థితిలో ఉన్నాడంటే అతని పరిస్థితి ఎలా ఉందో, సో ఏ అవసరాల్లో ఉన్నాడు, ఏ అక్కర్లో ఉన్నాడో దానికోసం మనం ప్రార్థన చేద్దాం పాస్టర్ గారని ఆ కాళ్ళు బాగలేని వాడు దైవజనుడితో కలిసి ప్రార్థన చేస్తే దైవ సేవకుడు కళ్ళు కన్నీళ్లతో నిండిపోయిందంట. ఒక సామాన్యుడికి ఉండవలసిన విశాల హృదయం ఈరోజు నాకు లేకుండా పోయిందే, ఒక సామాన్యుడు ఆలోచించినట్లుగా నేను ఆలోచించలేకపోయానని దైవ సేవకుడు హృదయం ఏంటండి దుఃఖంతో నిండిపోయిందంట. కనుక ప్రియులారా, ఏదో వస్తువులు పోయి అవబోయాని మనం నిందలేయడమే కాదు, ఏ పరిస్థితిలో అలా జరిగిందో, ఒకవేళ దుర్మార్గంగా వాడు ఆ పని చేస్తుంటే ప్రియుల ఈయన అన్నాడంట, ఒకవేళ కావాలనే లేకపోతే కకృతితో అహంకారంతో వాళ్ళు చేస్తే అతడు మారాలని ప్రార్థన చేద్దాం. చూడండి ఆయన చెప్తున్న మాట, ఒకవేళ దుర్మార్గమైన మనస్సుతో లేకపోతే దొంగతనం చేయలేని మనసుతో ఆయన అలా చేస్తుంటే అతని మార్పు కోసం మనం ప్రార్థన చేద్దాం. ఒకవేళ అవసరం ఉండి ఆయన తీసుకెళ్ళి ఉంటే అతని అవసరాలు తీరేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం. కనుక ప్రియులారా, మనం గుర్తెరగాలండి. మనం దేన్ని గుర్తుపెట్టుకుంటే దేవుడు నన్ను క్షమించాడు, నాకు సహాయం చేశాడు, నాకు ఫేవర్ ప్రభు చేశాడు అనేదాన్ని మనం గుర్తు చేసుకున్నప్పుడు తప్పక ఇతరులందరి పాపాలు కూడా మనం క్షమించగలుగుతాం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.